ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సత్సంగం జ్ఞాన మార్గంలో మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి సాంగత్యంలో కూర్చుని ఉన్నారు. తండ్రి స్మృతిలో ఉండుట అనగా సత్సంగం చేయటం. ప్రశ్న: పిల్లలైన మీకు సత్సంగం ఈ సమయంలోనే అవసరం ఎందుకు? జవాబు: ఎందుకంటే ఒక్క సత్యమైన తండ్రి, సత్యమైన టీచర్, సత్యమైన సద్గురువు సాంగత్యం వల్లనే తమోప్రధాన ఆత్మలు సతోప్రధానము అనగా అపవిత్రం నుండి పవిత్రంగా అవుతాయి. సత్యమైన తండ్రి సాంగత్యం లేకుంటే నిర్బల ఆత్మలు శక్తివంతంగా అవ్వలేవు. తండ్రి సాంగత్యం ద్వారా ఆత్మలో పవిత్రతాశక్తి వస్తుంది. ఇరవై ఒక్క జన్మలకు వారి నావ తీరానికి చేరుకుంటుంది. ఓం శాంతి. పిల్లలు సత్సంగంలో కూర్చుని ఉన్నారు. ఈ సత్సంగంలో పిల్లలు కల్పకల్పం ఈ సంగం యుగంలోనే కూర్చుంటారు. సత్యమైన సాంగత్యం అంటే ఏమిటో ప్రపంచంలోని వారికి తెలియదు. సత్సంగం అనే పేరు మాత్రం అవినాశిగా వస్తూనే ఉంది. భక్తి మార్గంలో కూడా మేము ఫలానా సత్సంగానికి వెళ్తున్నామని అంటారు. కానీ వాస్తవానికి భక్తి మార్గంలో సత్సంగానికి ఎవ్వరూ వెళ్ళరు. సత్సంగం ఒక్క జ్ఞాన మార్గంలోనే జరుగుతుంది. ఇప్పుడు మీరు సత్యం సాంగత్యంలో కూర్చుని ఉన్నారు. ఆత్మలు సత్యమైన తండ్రి సాంగత్యంలో కూర్చుని ఉన్నాయి. ఏ ఇతర చోట ఆత్మలు పరంపిత పరమాత్మ సాంగత్యంలో కూర్చోవు. ఎందుకంటే తండ్రి అంటే ఎవరో తెలియదు. మేము సత్సంగానికి వెళ్తున్నామని అంటారు. కానీ వారు దేహాభిమానంలోకి వచ్చేస్తారు. మీరు దేహాభిమానంలోకి రారు. మనమంతా ఆత్మలమని సత్యమైన తండ్రి సాంగత్యంలో కూర్చున్నామని భావిస్తారు. ఇతర మనుషులెవ్వరూ సత్యమైన సాంగత్యంలో కూర్చోలేరు. సత్యంతో సాంగత్యం అనే పేరు కూడా ఇప్పటిదే. సత్యానికి యథార్థమైన అర్థం తండ్రి కూర్చుని తెలియజేస్తున్నారు. ఆత్మలైన మీరు పరమాత్మ అయిన తండ్రి ఎవరైతే సత్యమైన వారో వారి జతలో కూర్చుని ఉన్నారు. వారు సత్యమైన తండ్రి, సత్యమైన టీచర్, సత్యమైన సద్గురువు అనగా మీరు సత్సంగంలో కూర్చుని ఉన్నారు. మీరు ఇక్కడ ఇంట్లో కూర్చుని ఉన్న స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తారు. ఆత్మలమైన మనము ఇప్పుడు సత్యమైన తండ్రిని స్మృతి చేస్తున్నాము అనగా సత్యమైన సాంగత్యంలో ఉన్నాము.
తండ్రి మధువనంలో కూర్చుని ఉన్నారు. తండ్రిని స్మృతి చేసే అనేక విధములైన యుక్తులు కూడా మీకు లభిస్తూ ఉంటాయి. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. మనము పదహారు కళ సంపూర్ణంగా అవుతున్నామని, మళ్ళీ క్రిందకు వస్తూ వస్తూ కళ్ళలు తగ్గిపోతాయని కూడా పిల్లలైన మీకు తెలుసు. భక్తి కూడా మొదట అవ్యభిచారిగా ఉంటుంది. తర్వాత దిగుతూ దిగుతూ వ్యభిచారి భక్తిగా అయినందున తమో ప్రధానమైపోతారు. కనుక వారికి మళ్ళీ సత్యమైన సాంగత్యం తప్పకుండా అవసరం. లేకుంటే పవిత్రంగా ఎలా అవుతారు? ఇప్పుడు ఆత్మలైన మీకు సత్యమైన తండ్రి సాంగత్యం లభించింది. మనం బాబాను స్మృతి చేయాలని, వారి సాంగత్యంలోనే ఉండాలని ఆత్మకు తెలుసు. స్మృతిని కూడా సాంగత్యమని అంటారు. ఇది సత్యంతో సాంగత్యము. దేహమున్న ఆత్మలైన మీరు నన్ను స్మృతి చెయ్యండి. ఇదే సత్యంతో సాంగత్యం. ఇతనికి ఎవరో గొప్ప వ్యక్తి సాంగత్యం లభించిందని, అందువలన దేహాభిమానిగా అయ్యాడని అంటూ ఉంటారు కదా. ఇప్పుడు మీకు సత్యమైన తండ్రి సాంగత్యం లభించింది. దీనివలన మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. తండ్రి అంటున్నారు, నేను ఒక్కసారి మాత్రమే వస్తాను. ఇప్పుడు ఆత్మ పరమాత్మ సాంగత్యం చేసినందున మీరు ఇరవై ఒక్క జన్మలు తీరానికి చేరుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ మీకు దేహ సాంగత్యం లభిస్తుంది. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. తండ్రి అంటున్నారు, పిల్లలైన మీరు నా సాంగత్యంలోనికి వచ్చినందున సతోప్రధానంగా అవుతారు. దానిని స్వర్ణిమ యుగమని అంటారు. సాధు సత్పురుషులు మొదలైన వారు ఆత్మ నిర్లేపమని భావిస్తారు. అందరూ పరమాత్ములే పరమాత్ములని అనుకుంటారు. అనగా పరమాత్మలో మల్లం ఏర్పడిందని అర్థమవుతుంది. పరమాత్మలో మల్లం చేరనే చేరదు. తండ్రి అడుగుతున్నారు, పరమాత్మ అయిన నాలో మల్లం చేరుతుందా? చేరదు. నేను సదా పరంధామంలో ఉంటాను. ఎందుకంటే నేను జనన మరణాల్లోకి రాను. ఇది పిల్లలైన మీకు తెలుసు. మీలో కూడా కొంతమందికి నాతో సాంగత్యం ఎక్కువగా ఉంది, కొందరికి తక్కువగా ఉంది. కొందరు బాగా పురుషార్థం చేసి యోగంలో ఉంటారు. ఎంత సమయం ఆత్మ పరమాత్మ సాంగత్యంలో ఉంటుందో అంత లాభం ఉంటుంది. వికర్మలు వినాశనమవుతాయి. తండ్రి అంటున్నారు, ఓ ఆత్మలారా, తండ్రి అయిన నన్ను స్మృతి చేయండి, నా సాంగత్యం చేయండి. నేను ఈ శరీరాన్ని ఆధారంగా తీసుకోవలసి వస్తుంది. లేకుంటే పరమాత్మ ఎలా మాట్లాడతారు? ఆత్మ ఎలా వింటుంది?
ఇప్పుడు పిల్లలైన మీరు సత్య సాంగత్యంలో ఉన్నారు. సత్యమైన తండ్రిని నిరంతరం స్మృతి చేయాలి. ఆత్మలు సత్యమైన సాంగత్యం చేయాలి. ఆత్మ కూడా అద్భుతమైనదే, పరమాత్మ కూడా అద్భుతమైన వారే, ప్రపంచం కూడా అద్భుతమైనదే. ఈ ప్రపంచం చక్రంలో ఎలా తిరుగుతూ ఉందో అది కూడా అద్భుతమే. మీరు డ్రామాలో ఆల్రౌండ్ పాత్ర చేస్తారు. ఆత్మలైన మీలో ఎనభై నాలుగు జన్మల పాత్ర నిశ్చయింపబడి ఉంది. అద్భుతం కదా! సత్యుగంలోని ఆత్మలకు ఇప్పటి కలియుగంలోని ఆత్మలకు ఎంత వ్యత్యాసం! అందులో కూడా అందరికంటే ఎక్కువ ఆల్రౌండర్గా ఉండేది ఆత్మలైన మీరే. నాటకంలో కొంతమందికి ప్రారంభం నుండే పాత్ర ఉంటుంది, కొంతమందికి మధ్య నుండి, కొంతమందికి చివర్లో పాత్ర ఉంటుంది. అవన్నీ హద్దులోని డ్రామాలు. అవి కూడా ఇప్పుడే తయారయ్యాయి. ఇప్పుడు సైన్స్కు పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉన్నాయి. సత్యుగంలో సైన్స్కు ఎంత శక్తి ఉంటుంది? నూతన ప్రపంచం ఎంత త్వరగా తయారవుతుంది? అక్కడ ముఖ్యమైనది పవిత్రతా బలం. ఇప్పుడు అందరూ నిర్బలులే, అక్కడ అందరూ బలవంతులే. ఈ లక్ష్మీనారాయణులు శక్తివంతులు కదా. ఇప్పుడు రావణుడు బలమంతా లాక్కున్నాడు. మీరు మళ్ళీ ఆ రావణునిపై విజయం పొంది ఎంతో శక్తివంతులుగా అవుతారు. సత్యంతో ఎంత సాంగత్యంలో ఉంటారో, అనగా ఆత్మ ఎంతగా సత్యమైన తండ్రిని స్మృతి చేస్తుందో అంత శక్తిశాలిగా అవుతుంది. చదువులో కూడా బలం లభిస్తుంది కదా. మీకు కూడా బలం లభిస్తుంది. మీరు విశ్వమంతటిపై అధికారం కలిగి ఉంటారు. ఆత్మకు సత్యం జతలో యోగం సంగం యుగంలోనే ఉంటుంది. తండ్రి అంటున్నారు, ఆత్మకు నా సాంగత్యం లభించినందున ఆత్మ చాలా బలశాలిగా అవుతుంది. తండ్రి సర్వశక్తివంతుడు. తండ్రి సర్వశక్తివంతుడు కదా. వారి ద్వారా బలం లభిస్తుంది. ఇందులో వేదశాస్త్రాలన్నిటి సారం, ఆది మధ్యాంతాల జ్ఞానమంతా వచ్చేస్తుంది. తండ్రి ఎలాగైతే సర్వశక్తివంతులో మీరు కూడా సర్వశక్తివంతులుగా అవుతారు. విశ్వంపై మీరు రాజ్యం చేస్తారు. మీ నుండి ఎవ్వరూ మీ రాజ్యాన్ని లాక్కోలేరు. మీకు నా ద్వారా ఎంతో బలం లభిస్తుంది. ఇతనికి కూడా లభిస్తుంది. ఎంత స్మృతి చేస్తారో అంత బలం లభిస్తుంది. తండ్రి ఇక ఏ ఇతర కష్టంను ఇవ్వరు. కేవలం స్మృతి చేస్తే చాలు. ఎనభై నాలుగు జన్మల చక్రం ఇప్పుడు పూర్తయింది. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఇది అర్థం చేసుకోవటం ఏమంత పెద్ద విషయం కాదు. ఎక్కువగా విస్తారంగా తెలిపే అవసరం లేదు. బీజంను తెలుసుకొనుట వలన ఈ బీజం ద్వారా వృక్షమంతా ఈ విధంగా పెరుగుతుందని, విస్తారమవుతుందని అర్థం చేసుకుంటారు.
క్లుప్తంగా బుద్ధిలోకి వచ్చేస్తుంది. ఇవన్నీ చాలా విచిత్రమైన విషయాలు. భక్తి మార్గంలో మానవులు ఎన్ని ఎదురు దెబ్బలు తింటారు, చాలా శ్రమిస్తారు, కానీ ఏమీ లభించదు. అయినా తండ్రి వచ్చి మళ్ళీ మిమ్మల్ని విశ్వానికి అధికారులుగా చేస్తారు. మనము యోగబలంతో విశ్వమంతటికి అధికారులుగా అవుతాము. మీరు చేయవలసిన పురుషార్థం ఇదే. భారతదేశం యోగం ప్రసిద్ధి చెందినది. యోగం ద్వారా మీ ఆయువు ఎంతో వృద్ధి చెందుతుంది. సత్య సాంగత్యం ద్వారా మీకు ఎంతో లాభం ఉంది. ఆయువు వృద్ధి అవటమే కాక శరీరం కూడా నిరోగిగా అవుతుంది. ఈ విషయాలన్నీ పిల్లలైన మీ బుద్ధిలోనే నింపబడతాయి. బ్రాహ్మణులైన మీరు తప్ప ఇతరులెవ్వరూ సత్యమైన సాంగత్యంలో లేరు. మీరు ప్రజాపిత బ్రహ్మ సంతానము, తాతకు పౌత్రులు. మేము తాతకు పౌత్రులమనే ఖుషి ఉండాలి కదా. వారసత్వం కూడా తాత నుండే లభిస్తుంది. ఇదే స్మృతి యాత్ర. బుద్ధిలో ఇదే స్మృతి చేస్తూ ఉండాలి. ఆ సత్సంగాల్లో అయితే ఒక చోటుకు వెళ్ళి కూర్చుంటారు. ఇక్కడ అటువంటి విషయం లేదు. ఒక చోట కూర్చుంటూనే సత్యమైన సాంగత్యం జరుగుతుందని అనుకోరాదు. అలా కాదు. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ తిరుగుతూ వారిని స్మృతి చేస్తే మనం సత్యమైన సాంగత్యంలోనే ఉంటాము. స్మృతి చేయకుంటే దేహాభిమానంలో ఉంటాము. దేహం అసత్యమైంది కదా, సత్యమైంది కాదు. శరీరము జడ పదార్థం, పంచతత్వాలతో చేయబడింది. అందులో ఆత్మ లేకపోతే కదలను కూడా కదలదు. మానవ శరీరానికి ఏ విలువ లేదు. ఇతర శరీరాలన్నిటికీ విలువ ఉంది. నేను ఫలానా ఫలానా అని ఆత్మనే అంటుంది కదా. కావున సౌభాగ్యం ఆత్మకే లభించాలి. తండ్రి చెప్తున్నారు, కోడిగుడ్లు, చేపలు, మాంసము అన్నీ తింటూ ఉంటారు. కనుక ఇప్పుడు ఆత్మ ఎంతో పతనం చెందింది. ప్రతి ఒక్కరూ భస్మాసురులుగా ఉన్నారు. వారంతటకు వారే భస్మం చేసుకుంటున్నారు. ఎలా? కామచిత్పై కూర్చుని ప్రతి ఒక్కరూ స్వయాన్ని భస్మం చేసుకుంటున్నారు. కనుక భస్మాసురులు కదా. ఇప్పుడు మీరు జ్ఞానచిత్తుపై కూర్చుని దేవతలుగా అవుతున్నారు. ప్రపంచమంతా కామచిత్తుపై కూర్చుని భస్మమైపోయింది. తమో ప్రధానంగా నల్లగా అయిపోయింది. పిల్లలను నలుపు నుండి తెల్లగా చేసేందుకే తండ్రి వచ్చారు. అందుకే తండ్రి తన పిల్లలకు అర్థం చేస్తున్నారు. దేహాభిమానాన్ని వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. పిల్లలు పాఠశాలలో చదువుకుంటారు. వారి ఇంట్లో ఉన్న ఆ చదువు బుద్ధిలో ఉంటుంది కదా. ఇది కూడా మీ బుద్ధిలో ఉండాలి. ఇది మీ విద్యార్థి జీవితం. లక్ష్యం మీ ఎదురుగా నిలబడి ఉంది. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ బుద్ధిలో ఈ జ్ఞానం ఉండాలి.
పిల్లలు రిఫ్రెష్ అయ్యేందుకు ఇక్కడకు వస్తారు. ఫలానా విధంగా అర్థం చేయించమని తండ్రి యుక్తులు తెలుపుతారు. ప్రపంచంలో అనేక సత్సంగాలు ఉన్నాయి. ఎంతోమంది మనుషులు కలుస్తూ ఉంటారు. వాస్తవానికి అవి సత్సంగాలు కానే కావు. సత్యమైన సాంగత్యం పిల్లలైన మీకు ఇప్పుడు మాత్రమే లభిస్తుంది. తండ్రి వచ్చి సత్యుగాన్ని స్థాపన చేస్తారు. మీరు అధికారులుగా అయిపోతారు. దేహాభిమానం లేక అసత్య అభిమానం వలన మీరు క్రింద పడిపోతారు. సత్యమైన సాంగత్యం ద్వారా ఉన్నతంగా అవుతారు. మీరు అర్ధకల్పం ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు. అక్కడ ఏ సత్సంగమూ ఉండదు. సత్సంగం దుష్ట సంగమని ఆ రెండు ఉన్నప్పుడే అంటారు. సత్యమైన తండ్రి ఎప్పుడు వస్తారో అప్పుడే అన్ని విషయాలు వారే అర్థం చేస్తారు. ఎంతవరకు ఆ సత్యమైన తండ్రి రారో అంతవరకు ఎవరికీ తెలియదు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు తెలియచేస్తున్నారు. ఓ ఆత్మలారా, నా చేతలో ఉండండి. లభించిన దేహాల సాంగత్యం నుండి అతీతమైపోండి. దేహ సాంగత్యం భలే సత్యుగంలో కూడా ఉంటుంది, కానీ అక్కడ మీరు పవిత్రంగా ఉంటారు. ఇప్పుడు మీరు సత్సంగం వలన పతితం నుండి పావనంగా అవుతారు. తర్వాత శరీరం కూడా సతోప్రధానమైందే లభిస్తుంది. ఆత్మ కూడా సతోప్రధానంగా ఉంటుంది. ఇప్పుడు ప్రపంచమంతా తమోప్రధానంగా ఉంది. ప్రపంచం కొత్తదిగా పాతదిగా అవుతూ ఉంటుంది. నూతన ప్రపంచంలో ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. ఈరోజు ఆ ధర్మంను మర్చిపోయి ఆది సనాతన హిందూ ధర్మానికి చెందినవారమని అంటారు. తికమకపడి ఉన్నారు. మేము ప్రాచీన దేవీ దేవతా ధర్మానికి చెందిన వారమని ఇప్పుడు భారతవాసులైన మీరు భావిస్తారు. సత్యుగానికి అధికారులుగా ఉండేవారు. కానీ ఆ నష ఎక్కడుంది? కల్పం ఆయువును చాలా ఎక్కువగా రాసేశారు. అన్ని విషయాలు మర్చిపోయారు. దీని పేరే బూల్ బులయ్య ఆట. ఇప్పుడు సత్యమైన తండ్రి ద్వారా మొత్తం జ్ఞానమంతా తెలుసుకున్నందున ఉన్నత పదవి పొందుతారు. మళ్ళీ అర్ధకల్పం తర్వాత క్రింద పడతారు. ఎందుకంటే రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. ప్రపంచం పాతదైపోతుంది కదా. మనం నూతన ప్రపంచానికి అధికారులుగా ఉండేవారమని, ఇప్పుడు పాత ప్రపంచంలో ఉన్నామని అర్థం చేసుకున్నారు. కొంతమందికి ఇది కూడా గుర్తుండదు. బాబా మనల్ని స్వర్గవాసులుగా చేస్తారు. అర్ధకల్పం మనం స్వర్గవాసులుగా ఉంటాము. మళ్ళీ అర్ధకల్పం తర్వాత క్రింద పడతారు. ఎందుకంటే రావణ రాజ్యం ఆరంభమవుతుంది. ప్రపంచం పాతదంటూ అవుతుంది కదా. బాబా మనల్ని స్వర్గవాసులుగా తయారు చేస్తున్నారని మీరు భావిస్తారు.
అర్ధకల్పం స్వర్గవాసులుగా ఉంటాము, అర్ధకల్పం నరకవాసులుగా అవుతాము. మీరు కూడా నెంబర్ వార్ పురుషార్థానుసారం మాస్టర్ సర్వశక్తివంతులుగా అవుతారు. ఇది జ్ఞానామృత్ డోస్. శివబాబాకు పాత అవయవాలు లభించాయి, కొత్తవి లభించవు. పాత శరీరం లభిస్తుంది. తండ్రి వానప్రస్థంలోనే వస్తారు. పిల్లలు సంతోషంగా ఉంటే తండ్రి కూడా సంతోషంగా ఉంటారు. తండ్రి అంటున్నారు, పిల్లలకు జ్ఞానం ఇచ్చి రావణు నుండి విడిపించేందుకు నేను వస్తాను. పాత్ర ఖుషీగా అభినయించాలి కదా. తండ్రి చాలా సంతోషంగా పాత్రను అభినయిస్తారు. తండ్రి కల్పకల్పం రావాల్సి వస్తుంది. ఈ పాత్ర ఎప్పుడూ ఆగిపోదు. పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. ఎంతెంత సత్యంతో సాంగత్యం చేస్తారో అంత సంతోషం ఉంటుంది. స్మృతి తక్కువగా ఉంది, అందువలననే అంత ఖుషి ఉండదు. తండ్రి తన పిల్లలకు వారసత్వంను ఇస్తారు. ఏ పిల్లలు సత్యమైన హృదయం గలవారిగా ఉంటారో వారిపై తండ్రికి చాలా ప్రేమ ఉంటుంది. సత్యమైన హృదయం ఉంటే బాబా రాజీగా ఉంటారు. ఆంతరికంగా బాహ్యంగా ఎవరు సత్యంగా ఉంటారో, తండ్రికి సహాయకారులుగా ఉంటారో, సేవలో తత్పరులై ఉంటారో వారే తండ్రికి ప్రియమైన వారిగా ఉంటారు. మేము సత్యమైన సేవ చేస్తున్నామా అని మీ అంతటుకు మీరే ప్రశ్నించుకోండి. సత్యమైన బాబా సాంగత్యంలో ఉన్నామా? సత్యమైన బాబా సాంగత్యంలో లేకుంటే గతి ఏమవుతుంది? చాలామందికి దారి చూపుతూ ఉంటే ఉన్నత పదవి కూడా పొందుతారు. సత్యమైన తండ్రి ద్వారా మేము ఏ వారసత్వం పొందుకున్నామని ఆంతరికంలో చూసుకోండి. నంబర్ వారుగా ఉన్నారని మీకు తెలుసు. ఒకరు పొందుకున్న వారసత్వానికి మరొకరు పొందుకున్న వారసత్వానికి రాత్రికి పగలుకు ఉన్నంత వ్యత్యాసం ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మీకు లభించిన ఈ దేహ సాంగత్యం నుండి అతీతంగా ఉండాలి. సత్యమైన సాంగత్యం ద్వారా పావనంగా అవ్వాలి. సెకండ్ పాయింట్, ఈ విద్యార్థి జీవితంలో నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో జ్ఞానచింతన జరుగుతూ ఉండాలి. లక్ష్యంను ముందుంచుకుని పురుషార్థం చేయాలి. సత్యమైన హృదయంతో తండ్రికి సహాయకారులుగా అవ్వాలి.
వరదానము అవ్యభిచారి మరియు నిర్విఘ్న స్థితి ద్వారా ఫస్ట్ జన్మ యొక్క ప్రాలబ్ధాన్ని ప్రాప్తి చేసుకునే సమీపము మరియు సంపన్న భవ. ఏ పిల్లలైతే ఇక్కడ తండ్రి గుణాలు మరియు సంస్కారాలకు సమీపంగా ఉంటారో, సర్వ సంబంధాలతో తండ్రిని తోడును లేక సమానతను అనుభవం చేస్తారో వారే అక్కడ రాయల్ కులంలో ఫస్ట్ జన్మ యొక్క సంబంధంలో సమీపంగా వస్తారు. ఎవరైతే ఆది నుండి ఇప్పటి వరకు అవ్యభిచారిగా మరియు నిర్విఘ్నంగా ఉన్నారో వారే ఫస్ట్లో వస్తారు. నిర్విఘ్నము అంటే విఘ్నాలు రానే రాకుండా ఉండటం కాదు, కానీ విఘ్న వినాశకులుగా లేక విఘ్నాలపై సదా విజయులుగా ఉండాలి. ఈ రెండు విషయాలు ఆది నుండి అంతమం వరకు బాగుంటే ఫస్ట్ జన్మలో సాతీలుగా అవుతారు. స్లోగన్: సైలెన్స్ శక్తి ద్వారా నెగిటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేయండి. అవ్యక్త సూచన: ఏకాంత ప్రియులుగా అయి ఏకత మరియు ఏకాగ్రతను సొంతం చేసుకోండి. ఏకాంతవాసులు అనగా సదా స్థూలమైన ఏకాంతంతో పాటు ఒక్కరి అంతంలో ఉండటం. ఏకాగ్రత శక్తి ద్వారా ఏ ఆత్మ యొక్క సందేశంనైనా ఆ ఆత్మ వరకు చేర్చవచ్చు. ఏ ఆత్మనైనా ఆహ్వానించవచ్చు. ఏ ఆత్మ యొక్క శబ్దాన్నైనా క్యాచ్ చేయగలరు. ఏ ఆత్మకైనా దూరంగా కూర్చునే సహయోగంను ఇవ్వగలరు. అచ్చా, ఓం శాంతి.